హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని కోరుకుంటూ నేను బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ దుంప, ఇది ఏదో దుంప ఆన్లైన్లో చూసి బాగుంది లీవ్స్ అవి అని తెప్పించాను. అది చిన్న బౌల్లో పెట్టి చూపించారు, చాలా బాగుంది. మన దగ్గరికి వచ్చేటప్పటికి ఆ బౌల్కి అది బలం సరిపోలేదు సరిగ్గా. నాటుకుంది, చక్కగా బతికింది. కానీ దాన్ని పాకించడానికి మనకి బౌల్లో సపోర్ట్ ఏమి ఇవ్వాలో అర్థం కాలే నాకు. ఇంకా ఈ పెద్ద పాట్లో అది మట్టేసి పెట్టేసి ఇవన్నీ వేసుకొని ఇంక ఇలా పెట్టాను. దానికి ఈ కర్ర ఇట్లా పెట్టి ఊలుతో చేశాను. ఇక దానికి ఇది చూసారా, పిట్టలు గుడ్లు పెట్టి మన గార్డెన్లో పిల్లలు అయ్యి వెళ్ళిపోయింది. ఇంకా ఆ గూడు అలాగే ఉంది. ఆ గూడుని తీసుకొచ్చి నేను కింద పెట్టి ఇంకా ఇవి ఉన్నాయి మన దగ్గర పూసలు. ఇది డబ్బా మూత రంధ్రాలు పెట్టి డబ్బా మూతకి ఉయ్యాల్లా కట్టి మామూలుగా ఈ పిట్టల్ని అరేంజ్ చేశాను ఇక్కడ. అదొక లుక్కు, పర్వాలేదు. ఆ మొక్కకి న్యాయం చేసామన్నమాట. ఆ తీగలు దొండ తీగల్లాగా వచ్చేస్తున్నాయి. ఇంకా దాన్ని వేస్ట్ చేయలేక మన దగ్గర వేస్ట్ మెటీరియల్ ఒకటి ఉన్నాయి, అవి పెట్టి ఇలా తయారు చేశాను అనమాట నేను. బాగుంది చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో ప్రతి సంవత్సరం గుడ్లు పెడుతూనే ఉన్నాయి. 3 సంవత్సరాల నుండి పిచ్చుకలు వచ్చి 3 స్టేర్లో, కింద స్టేర్లో పై స్టేర్లో మొక్కలు ఉంటాయి కదా, ఎక్కడో దగ్గర గూళ్ళు పెట్టి పిల్లలు పెట్టి వెళ్ళిపోతూ ఉంటాయి. 3 సంవత్సరాల నుంచి చూస్తున్నా, చక్కగా వస్తాయి. ఆ వచ్చినయే వస్తాయో కొత్తవి వస్తాయో మనకి తెలియదు, కానీ ప్రతి సంవత్సరం మాత్రం గ్యారెంటీగా మన గార్డెన్లో గుడ్లు పెడతాయి, పిల్లలు పెట్టుకొని వెళ్తాయి. అసలు నాకు విచిత్రంగా అనిపిస్తుంది. అది మన అదృష్టంగా భావిస్తాను నేనైతే అలా జరుగుతుంటే.